నమస్తే, నేను మీ కిరణ్ కుమార్, దేశం కోసం ధర్మం కోసం. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏదైతే ఉందో ఇది TPPM school, Tanguturi Prakasam Pantulu municipal corporation school అండి. ఇది ఈ స్కూల్ ముందు, స్కూల్కు లోపలికి వెళ్ళే ముందు దాన్ని గేట్ ఆనుకొని టాయిలెట్ కట్టించినటువంటి అద్భుతమైనటువంటి ఆ ఎదవ ఎవడో, ఆ బిల్లు శాంక్షన్ చేసిన ఎదవ ఎవరో తెలుసుకోవాలని నాకు చాలా ఉత్సాహంగా ఉందండి. స్కూల్ ఎంట్రన్స్ లోపలికి వెళ్తూ ఉంటే పిల్లలు లోపలికి వెళ్ళాలి, అలాగే అదే దారిలో నుంచి బయట రావాలి. వాళ్ళు లోపలికి బయటకు వస్తూ ఉంటే పబ్లిక్ అక్కడికి వచ్చి టాయిలెట్ పోస్తూ ఉంటే దాన్ని ఆ వాసన చెప్పడానికి ఎంత చండాలంగా ఉందంటే అంత చండాలంగా ఉంది. ఈ విధంగా అక్కడ టాయిలెట్ కట్టినటువంటి దానికి అది అనుమతి ఇచ్చినటువంటి వారిని గౌరవ కార్పొరేషన్ కమిషనర్ గారు శ్రీమతి మౌర్య గారు తక్షణం వారి మీద యాక్షన్ తీసుకోండి. ఇది చాలా చెడ్డ పేరు వచ్చే విషయం. ఇది చాలా బాధాకరం కూడా. మన ఇంటి ముందు, మనం ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మన ద్వారం ముందు టాయిలెట్ కట్టుకుంటామా? టాయిలెట్ ద్వారం ముందు, తలుపు ముందు టాయిలెట్ పోసి ఇంట్లోకి వెళ్తామా? కనీసం అక్కడ అనుమతి ఇచ్చి అక్కడ కట్టినటువంటి వారు మనుషులేనా అని అడుగుతున్నా నేను. వాళ్ళు ఆహారం తింటారా, అశుద్ధం తింటారా? వాళ్ళ బుర్ర కనీసం. చాలా బాధతో మాట్లాడుతున్నానండి ఇది. ఈరోజు అటు వెళ్తూ చూసిన తర్వాత కడుపు కాలింది నాకు. ఈ పక్క టాయిలెట్లు, ఎదురుగా కాలువ వ్యర్థాలు. లోపలికి స్కూల్ పిల్లలు అంటే గవర్నమెంట్ స్కూల్ పిల్లలు అంటే ఇంత చులకనా మీకు? చాలా బాధాకరంగా ఉంది ఈ స్కూల్ పిల్లల యొక్క మానసిక పరిస్థితి. స్కూల్లో ఓన్లీ బాయ్స్ కాదు, గర్ల్స్ కూడా, చిన్న పిల్లలు 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉంది. గర్ల్స్ బాయ్స్ వెళ్తూ ఉంటే బయట పబ్లిక్ దాంట్లో యూరిన్ పోతా ఆ వాసన పీల్చుకుంటూ వాళ్ళు క్లాసుల్లోకి వెళితే వాళ్ళ మానసిక పరిస్థితి ఏంటి, వాళ్ళు చదివే విధానం ఏ విధంగా ఉంటుంది? రేపటి తరానికి మనం ఇస్తున్నటువంటి బహుమతి ఇది. ఇది చాలా బాధాకరంగా ఉంది. తక్షణమే ఈ టాయిలెట్ని తొలగించాలని నేను గౌరవ కార్పొరేషన్ కమిషనర్ గారు శ్రీమతి మౌర్య గారిని వేడుకుంటున్నా. దయచేసి ఈ విధంగా ఇంకెక్కడున్నా కానీ, ఏ స్కూల్ దగ్గర అయినా కానీ తొలగించండి. క్లాస్ రూమ్లకు వెళ్తూ ఉంటే అక్కడ కాదు బాత్రూమ్లు ఉండాల్సింది, క్లాస్ రూములు దాటుకొని వెళ్ళిన తర్వాత బాత్రూములు ఉండాలి. బాత్రూములు దాటుకొని క్లాస్ రూమ్లోకి వెళ్ళడం అని ఇంత దౌర్భాగ్యము నేను ప్రపంచంలో ఎక్కడ నేను చూడలేదు, వినలేదు. వీళ్ళు ఏ గ్రహం నుంచి వచ్చినటువంటి దౌర్భాగ్యంలో తెలియదు. దీన్ని కట్టినటువంటి వారు దయచేసి వెంటనే దీన్ని తొలగించండి. పిల్లల యొక్క మానసిక స్థితిని మీరు రక్షించాలి, కాపాడాలి. పిల్లలకు ఒక మంచి ఆలోచన ఇవ్వండి. ఇది పిల్లల భవిష్యత్తు, రేపటి తరం యొక్క ఆలోచన బాగుండాలి, వాళ్ళు మంచిగా ఎదగాలని అంటే ఇలాంటి చర్యలు మనం తీసుకోవాలి ఖచ్చితంగా. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. తిరుమల తిరుపతి పవిత్రత, శుభ్రత మన బాధ్యత, మన హక్కు. ప్లాస్టిక్ని వాడొద్దండి, ప్లాస్టిక్ని నిషేధించండి, తిరుపతిని శుభ్రంగా ఉంచండి, పవిత్రంగా కాపాడుకోండి. జై శ్రీరామ్, ఓం నమః శివాయ.